Hi hello friends, welcome to our channel Ammunew twenty twenty four. ఈరోజు మన స్పెషల్ ఏంటి తెలుసా? ఏమి కాదండి, అందరూ కంద చూపించాను పులుసు చేయడం, పెండలం కూడా కూర వండుతారంట. ఆ విషయం అయితే నాకు తెలిసింది ఇప్పుడే. సో అది మీ అందరితో షేర్ చేసుకుందామండి. పెండలం కర్రీ అయితే వండేయడం స్టార్ట్ చేశాను. రాదండి, నాతో పాటు మీకు చూపిస్తా ప్రాసెస్ ఏంటనేది.
ఇదిగోండి ఫ్రెండ్స్, పెండలం కర్రీ ప్రిపరేషన్కి అయితే ముందుగా మనం పెండలం దుంపనైతే తీసుకోవాలి. ఇది పొడుగ్గా ఉంటుంది అనమాట, లావుగా. సో దానిపైన తొక్కను పీల్ చేసేసి ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. దీన్ని ఏం ముందుగా ఉడకపెట్టుకోకర్లేదండి. మనం బంగాళదుంప కుర్మా కూర చేసుకుంటాం కదా పులిహోరలోకి, అది యాస్టీస్ అలానే వండుకోవాలట. నేను ఫస్ట్ టైం వండుతున్నానండి, అత్తయ్య చెప్పారు. నాకు తెలియక ఒకసారి పెండలంతో నేను చేసిన మిస్టేక్ ఏంటి తెలుసా, కంద పులుసు పెట్టాను కదా, అలానే ఇది కూడా పులుసు పెట్టేసాను అనమాట. అన్ఫార్చునేట్లీ అది చాలా టేస్టీగానే ఉంది. సో ముందుగా ఆయిల్ వేసుకుని అది డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసేసుకున్నామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుని అందులో కాస్త పసుపు ఉప్పు కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే వేయించేసి మనం కట్ చేసుకున్న పెండలం దుంపతో పాటు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట అండి. సో ఇది ఇలా వేగుతుండగానే మనకి రుచికి సరిపడే కారం వేసుకోవాలి కాబట్టి నేను కొంచెం కారం వేసేసి ఒకసారి కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసి కొంచెం వాటర్ వేసానండి ఆ ముక్కలు ములిగేంత వరకు. సో ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసేసి ఒకసారి అయితే క్లోజ్ చేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే అండి, తప్పదు కదా.
One two three, after fifteen minutes curry ready అయిపోతుంది.
సో త్రీ విజిల్స్ తర్వాత మనకి ఫైనల్ లుక్లో పెండలం కర్రీ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. ఇది తిన్న వాళ్ళకి పెండలమో దుంప పొటాటోనో కూడా అర్థం కాదనమాట, ఆ రేంజ్లో ఉంది. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదిరిందండి ఫస్ట్ టైం వండినా కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my.